నమస్కారం అండి, మీ పేరు, మీ ఎవరు?
నమస్కారం అండి. రంజిత్, మాది బంజర్పల్లి.
ఓకేనండి, మీరు ఇది ఇరవై రకాల పోషకాలు కలిగిన ఎఫ్ ట్వంటీ వాడడం జరిగింది కదా, మీ యొక్క అనుభవాలు చెప్పండి.
అవునండి, వేసిన.
ఇంతకుముందు మీరు ఏం వాడేవారు? కామన్గా
ఇంతకుముందు డిఏపి ఇరవై ఇరవై యూరియా వాడేటోళ్ళం.
యూరియా వాడేటోళ్ళు.
మేము గ్రోమోర్ సెంటర్కి వెళ్ళి ఎరుపు అవుతుంది, బాగా రావట్లేదు అని చెప్పినాం. చెప్పడం జరిగితే ఈ లెఫ్ట్ ట్వంటీలో పోషకాలు ఇరవై పోషకాలు ఉంటాయని చెప్పారు. అది వేయడం జరిగింది. నేను పదిహేను రోజులకు చూస్తే బాగా పిలకలు వచ్చాయి, ఎరుపు ఎరుపుదానంపై పచ్చదనం వచ్చింది, బాగుంది. ఇప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉంది, బాగా ఎదుగుదల ఉంది.
మొక్క ఆరోగ్యంగా ఉన్నదా?
ఎందుకంటే ఇరవై పోషకాలు ఉన్నాయి కాబట్టి మనకు ఒక్క బస్తాలనే దొరుకుతుంది. అన్ని అన్ని రకాల
అన్ని రకాల పోషకాలు ఒకటే బస్తాలో దొరకడం వలన అది మొక్క తీసుకొని మొక్క బలంగా దృఢంగా ఏపుగా పెరుగుతుంది, ఎలాంటి రోగాలు లేకుండా కూడా.
దృఢంగా ఏపుగా పెరుగుతుంది. అవును
సో మీరు అది గమనించడం జరిగింది.
అవును.
ఎన్ని ఎకరాలకు వేసిండ్రు మీరు మొత్తం?
ఐదు ఎకరాలకు వేసినాం,
మీరు ఐదు ఎకరాలు అంటే ఐదు ఎకరాలు మొత్తం వేసిండ్రు.
మొత్తం వేసినాం.
మిగతా రైతులు కూడా వచ్చి మీ పొలాలను సందర్శించడం జరిగిందా?
వాళ్ళు చూసిర్రు, మేము కూడా వేస్తామన్నారు, కానీ టైం దాటిపోయింది వాళ్ళు వేసే టైం.
సో వచ్చేసరికన్నా వాళ్ళు వేసే అవకాశం ఉంటుంది.
వేయలే వాళ్ళు. అవును,
సరే, ఇంకా మీరు మీ యొక్క ఇంకా అనుభవాలు ఇంకేమన్నా?
ఇదివరకు అంటే ఎఫ్ ట్వంటీ వేసిన కాంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. నెక్కొండ గ్రోమోర్ సెంటర్ వారికి ధన్యవాదాలు. నమస్కారం, Thank you.
Thank you అండి.